పలుకు తొయ్యలి భవ్య రూపము తెలుగు తల్లికి వందనం. మార్గదేశీ సమ్మిళత్ బహు ప్రక్రియాభకు వందనం. సత్కవీశ్వర కల్పనారస దివ్య జలధికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం.
ప్రియ నిర్వాహక బృందానికి ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు కార్యక్రమం మొదటి అంశం పుస్తక సమీక్ష. ఈ పుస్తక సమీక్ష మన బృంద సభ్యులు శ్రీ మల్లారెడ్డి రామకృష్ణ గారు చేస్తారు. వారు చేయబోయే పుస్తకం పేరు యద్దనపూడి సులోచనారాణి గారు రచించినటువంటి మీనా అనే నవల. ఈ ప్రసంగం ఈ పుస్తక సమీక్ష వీరు 20 నిమిషాల పాటు చేస్తారు. మల్లారెడ్డి రామకృష్ణ గారికి స్వాగతం పలుకుతున్నాం. రామకృష్ణ గారు 20 నిమిషాల పాటు మీనా అనే పుస్తకం మీద సమీక్ష చేస్తూ భావనాప్రియ బృంద సభ్యులను అలరించవలసిన ప్రార్థన. మీకు స్వాగతం.
ఈనాటి 177వ శనివార సాహిత్య కార్యక్రమంలో వక్తగా విచ్చేసినటువంటి శ్రీ జి వెంకటరమణ గారికి నమస్కారములు. అలాగే గురువు గారికి పాదాభివందనములు. అలాగే ఇతర బృంద సభ్యులందరికీ నమస్కారంతో ఈ రోజు నా పుస్తక సమీక్ష శ్రీమతి యద్దనపూడి సులోచన గారు రచించినటువంటి మీనా నవల. క్లుప్తంగా రచయిత గురించి, తెలుగు నవల రచయితగా అత్యంత పేరు ప్రఖ్యాతులు ఈవిడ పొందారు. ఈవిడ నవలలో ముఖ్యంగా ఆలుమగల మధ్య ప్రేమ, కుటుంబ బాంధవ్యాలు, దాని తీరుతెన్నులు, పల్లె వాతావరణం ఇవన్నీ కూడా ఎక్కువగా ఈవిడ నవలలో మనకి కనిపిస్తుంటాయి. అందుకే ఈవిడ ఇలాంటి కథనాలు రాయడంలో ఈవిడ మేటి కాబట్టే ఆ రోజుల్లో ఈవిడ రచనలన్నీ కూడా, నవలన్నీ కూడా ఎంతో పేరు ప్రఖ్యాతులు పొంది ఉండేవి. ఈవిడ 1940లో కృష్ణా జిల్లా మొవ్వ మండలంలోని కాజా అనే గ్రామంలో జన్మించారు. అలాగే ఈవిడ మరణం మే 18, 2018లో కుపర్టినో అమెరికా సంయుక్త రాష్ట్రాల్లో తన కూతురి వద్ద ఉంటూ గుండెపోటుతో ఈవిడ మరణించారు. ఇంచుమించు ఈవిడ 40 పైగా రచనలు చేశారు. అన్ని నవళ్ళు కూడా అద్భుతంగా ఉన్న చాలా నవళ్ళు సినిమాగా కూడా ఇందులో ఈవిడివి రూపొందించబడ్డాయి అన్నమాట. మీనా నవల రెండు భాగాలుగా ఉంటుంది. ఇంచుమించు 600 పేజీల పైన ఈ రెండు భాగాలు ఉంటాయి.
ఇందులో ఈమె రాసినటువంటి ఈ 600 పేజీల నవలని విజయ నిర్మల తన దర్శకత్వంలో కృష్ణ హీరోగా ఈవిడ సినిమాని నిర్మించారు. ఈ సినిమా 1973లో రిలీజ్ అయింది. ఇంచుమించు 3 గంటల పైన, అంటే 600 పేజీల నవలని 3 గంటల సినిమాగా ఈవిడ రూపొందించి అందులో కూడా విజయాన్ని సాధించారనమాట. అప్పుడు ఈ సులోచనారాణి గారు విజయ నిర్మలకు ఫోన్ చేస్తూ, నా నవల్ని ఎక్కడా మార్చకుండా చాలా అద్భుతంగా తీశారు, మీకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నా అని చెప్పి ఆవిడ విజయ నిర్మల గారికి అభినందనల్ని తెలియజేశారనమాట. అయితే ఇందులో విశేషం ఏంటంటే 1970వ దశకంలో ఈ నవల రాయబడింది. అప్పట్లో పరిస్థితులు వేరు, అప్పట్లో రచయితలు కానీ రచయితలు కానీ చేసే నవల వైవిధ్యాలన్నీ చాలా వేరుగా ఉండే. అదే టైంలో హైదరాబాదులో బిర్లా మందిరం కడుతున్న సమయం అంటే దీని గురించి ఇది 1976లో పూర్తయింది. ఈ బిర్లా మందిర్ నిర్మాణం జరుగుతున్న కాలంలోనే ఈ నవల వచ్చింది. రెండింటికి పోలిక ఏంటంటే ఇప్పటికీ కూడా ఈ తరం వాళ్ళు కూడా మీనా నవలు చదివితే ఎంత తాజాగా ఉంటుందో, ఇప్పుడు మనం బిర్లా మందిర్ని సందర్శిస్తే అంత తాజాగా మనకి కనిపిస్తుంది అనమాట. అందుకే ఈ రెండింటికి కూడా పోలికని చాలా అద్భుతంగా కొంతమంది చెప్తుంటారనమాట. ఈ నవల యువ మాసపత్రికల్లో ధారావాహికంగా ప్రచురించబడింది. అయితే ఇందులో విశేషం ఏంటంటే ఈ నవల ప్రచురించే ముందు అందులో ధారావాహికంగా వచ్చినప్పుడు క్వశ్చన్ మార్క్తో వదిలేశారు, ప్రశ్నార్థకం పెట్టి వదిలేసి ఈ నవలకి పేరు పెట్టమని పాఠకుల్ని ఆవిడ కోరారనమాట. అందులో కొంతమంది మీనా అన్న పేరును సూచిస్తే ఆ మీనా పేరుని దీన్ని ఉంచేసి అందరికి కూడా బహుమతులు ఇవ్వడం అనేది జరిగిందనమాట. ఇది దీని యొక్క క్లుప్తంగా రచయిత గురించి. ఇందులో కథ ఏంటంటే మీనా పెద్దింటి అమ్మాయి, తండ్రి లాయరు, తల్లి కృష్ణవేణమ్మ. తల్లి మనస్తత్వం ఏంటంటే తను చెప్పిన మాటే వినాలి, కూతురు ఎట్టి పరిస్థితుల్లో కూడా తన ఇష్ట ఇష్టాలు తనకు అనుగుణంగా మలుచుకోకూడదు, నేను చెప్పిన మాటే వేదం అనే మనస్తత్వం కలది. కూతురంటే ఎంత ప్రేమ అంటే ఆ ప్రేమ అనేటటువంటి దాన్ని చూపిస్తూ కూతురిని జైల్లో ఉంచినట్లు పెంచింది ఈవిడ. ఆ కూతురు తాలూకా ఇష్ట ఇష్టాలకు విలువ ఇవ్వదు, కనీసం స్వేచ్ఛగా తిరుగుదామన్నా కూడా ఆ కూతురికి స్వేచ్ఛనివ్వనటువంటి మనస్తత్వంతో ఈవిడ ఉంటుంది. ప్రేమ ఉంటుంది కానీ ఆ స్వేచ్ఛ మాత్రం హరిస్తుంది అనమాట. ఎలా ఎంత ప్రేమ అంటే తనకు రెండో బిడ్డ పుడితే తన ప్రేమను ఎక్కడ మీనాకి మరొకరికి పంచుతానని చెప్పి రెండో బిడ్డ పుట్టకుండా ఒక్క మీనాతోటే ఆవిడ సరిపెట్టుకుంటుంది అనమాట. అయితే ఈవిడితో వచ్చిన చిక్కు ఏంటంటే మీనాకి తనకిష్టమేదో అవి తెచ్చివ్వకుండా మీనా తల్లి తనకిష్టమైనవే మీనాకి తీసుకొస్తూ మీనాకి అన్ని ఇచ్చి పెడుతుంది అనమాట. దీనివల్ల ఆఖరికి అల్లుణ్ణి కూడా సారథి అనేటటువంటి వ్యక్తి అల్లునిగా తెచ్చి ఇతన్ని నువ్వు పెళ్లి చేసుకోవాలి, ఇతను తప్ప మరొకరిని పెళ్లి చేసుకోవడానికి వీలు లేదు అని చెప్పి ఆవిడ కరాఖండిగా చెప్తే మీనా హతాశురాలు అవుతుంది. యాక్చువల్గా సారథి అంటే అయిష్టం, కానీ తప్పని పరిస్థితుల్లో తల వంచాల్సిన పరిస్థితి ఉన్నా సరే తల వంచకుండా దీనికి ఇంకేదైనా మార్గం ఆలోచించాలని అనుకుంటుంది. ఇదే టైంలో ఈవిడికి క్లబ్బులన్నా ఇవన్నా మహిళా సంఘాలన్నా చాలా ఇష్టం. ఒకసారి మహిళా సంఘాలకి ఏదో మీటింగ్ అని చెప్పి బొంబాయి ఎక్కడికో 10 రోజుల పాటు వెళ్ళిపోతే తన తండ్రిని అడుగుతుంది, నన్ను కూడా ఎక్కడికైనా తీసుకెళ్ళంటే. అప్పటి వరకు కుటుంబ సంబంధాలు పూర్తిగా లేనటువంటి తన చెల్లెలి ఇంటికి నిమ్మలూరు, విజయవాడ దగ్గర నిమ్మలూరు అనేటటువంటి ప్రాంతానికి ఈ కూతుర్ని పంపిస్తాడు. అదే మొదటిసారి ఆవిడ అక్కడికి వెళ్ళడం. అక్కడికి వెళ్ళిన తర్వాత తన మేనత్త, అక్కడ పిల్లలు, అలాగే వాళ్ళ ఆప్యాయతలు ఇవన్నీ కూడా ఆవిడ చూసి చాలా ఆశ్చర్యపోతుంది. ఇంట్లో ఎప్పుడూ కూడా తను ఒంటరిగా ఉండడం, ఒంటరిగా భోజనం చేయడం ఇవన్నీ చేసేది. కానీ ఇక్కడికి వచ్చాక అందరితో కలిసిమెలిసి భోజనం చేయడం, పిల్లలందరూ కలిసి ఉండడం, ఇవన్నీ మీనాకు చాలా ఆశ్చర్యం కలుగుతాయి. అక్కడ అంతవరకు తండ్రి తనకి ఎప్పుడూ చెప్పనటువంటి తన బావ కృష్ణతో పరిచయం అవుతుంది. ఆ పరిచయం, అలాగే అతని అందం, అలాగే అతని వ్యక్తిత్వం ఇవన్నీ కూడా చూసి అతను అలాగలాగా ప్రేమలో పడుతుందన్నమాట. కొన్నాళ్ళకి ఆ పల్లెటూరి వాతావరణం, అక్కడ ఆప్యాయతలు, ఆ ఊరి ప్రజల ఆప్యాయత ఇవన్నీ చూసిన తర్వాత కృష్ణ అంటే చాలా ప్రేమ ఏర్పడి ఆ ఊరి మీద మనసుని పెంచుకుంటుంది అనమాట. ఎప్పుడైతే తల్లి వచ్చేస్తుంది అని తండ్రి ఎప్పుడైతే టెలిగ్రామ్ ఇస్తాడో వెంటనే నిమ్మలూరు నుండి మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చేస్తుంది అనమాట. ఈ లోపు సారథిని పెళ్లి ఫిక్స్ చేస్తారు. తన ఇష్టానికి వ్యతిరేకంగా పెళ్లి ఫిక్స్ చేయడంతో భరించలేని మీనా అప్పుడు టౌన్లో ఏదో పని మీద వచ్చి హోటల్లో దిగినటువంటి కృష్ణ దగ్గరికి పరిగెత్తి అర్ధరాత్రి నన్ను పెళ్లి చేసుకుంటావా లేకపోతే చచ్చిపోవాలని చెప్పి అడుగుతున్నాడు. అప్పుడు విధిలేని పరిస్థితుల్లో కృష్ణ మీనాన్ని పెళ్లి చేసుకొని ఆ భార్యతో సహా ఇంటికి వస్తాడు. కృష్ణవేణమ్మ ఇంటికి వస్తే అప్పుడు కృష్ణవేణమ్మ తన ఇష్టానికి వ్యతిరేకంగా కూతురు పెళ్లి చేసుకోవడం చూడి ఉగ్రురాలై కూతుర్ని కొడుతుంది. మళ్ళీ రెండోసారి కొట్టబోతే కృష్ణ అడ్డుకుంటాడు. కృష్ణ అంటే ఏమాత్రం ఇష్టం లేనటువంటి కృష్ణవేణమ్మ అతన్ని తోలనాడుతుంది. ఈ లోపు తండ్రి వచ్చి ఈ కృష్ణని ఈ భార్యతో నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపో అని చెప్తాడు. అయితే ఇక్కడ కృష్ణ చెల్లెలు కూడా కొన్ని పరిస్థితుల్లో ఆ ఇంట్లోనే ఉంటుంది. కృష్ణ చెల్లెలే తన ఇంట్లో ఉందన్న సంగతి ఆవిడ అప్పటి వరకు తెలియదు. ఇదంతా మీనా ఆయన నాటకం అని తెలుసుకున్న తర్వాత హతాశురాలు అవుతుంది. తర్వాత మరి కూతురు మీద ప్రేమ, విధి లేని పరిస్థితుల్లో ఏం చేస్తుందంటే తప్పని పరిస్థితుల్లో మళ్ళీ కూతురు వెనకానే మళ్ళీ నిమ్మలూరు వెళ్ళి కూతురికి అక్కడ స్వాగతం పలికి అక్కడే ఉండిపోతానని చెప్పి ఆ రకంగా అక్కడ ఉండిపోతుంది అనమాట. ఇలాగా తన వ్యక్తిత్వంతో, తన ధైర్యంతో, చక్కని ఆలోచనతోటి విడిపోయిన రెండు కుటుంబాలని మీనా కలుపుతుందన్నమాట.
ఇది మీనా రెండు భాగాల్లో ఉండే క్లుప్తమైనటువంటి విశేషం. ఇందులో ఎన్నో పాత్రలు వస్తుంటాయి, వెళ్తుంటాయి, కానీ కొన్ని ముఖ్యమైన పాత్రలే ఇందులో ఎక్కువగా మనకి కనిపిస్తాయి అన్నమాట. ఈ నవల్లో ఈ యద్దనపూడి సులోచన రాణి గారి విశేషం ఏంటంటే అద్భుతమైనటువంటి పాత్రల చిత్రణ ఈవిడ చేస్తుందన్నమాట. ఎక్కడా కూడా తన నవల్లో హీరోయిన్ డోర్మేట్ కాదు, పడి ఉండే రకం కాదు, ప్రతిదాన్ని ఎదిరించాలి, పోరాడాలి, తన స్వేచ్ఛను ఎవరు హరించకుండా చూసుకోవాలి, తన వ్యక్తిత్వం ఎవరు దెబ్బతీయకూడదు, ఆత్మాభిమానంతో గడపాలనే మనస్తత్వంతో ఈ నవల్లో ఉండే హీరోయిన్లు అందరూ మనం చూడండి, ఎన్ని సినిమాలు చూసినా లేకపోతే యద్దనపూడి సులోచన గారి నవలు చదివితే అన్నింటిలో కూడా ఈ విధమైన పాత్ర చిత్రణ హీరోయిన్ గా మనకి కనిపిస్తాయన్నమాట. అందుకే ఆ రోజుల్లో ఈ నవలన్నీ కూడా అందరూ ఎదురు చూసేవారు. ఏ పత్రికల్లో సీరియల్ గా వచ్చినా ఆ వారం కోసం ఎదురు చూస్తూ గబగబా ఈ నవలన్నీ కూడా చదివేసేవారు అనమాట. అందుకే తన నవల్లో చాలా మంది ఈ నవలను చూసి విమర్శించేవారు. కొన్ని ఇంగ్లీష్ నవల్ని కాపీ కొట్టారని ఎలాగని, కానీ ఎవరిని ఆవిడ ఖాతరు చేయకుండా పాత్ర చిత్రనే తన ముఖ్యమని చెప్పు ఆవిడ వెళ్ళేదన్నమాట. అంటే 70వ దశకంలో ఆ రోజుల్లో సామాజిక పరిస్థితులు ఎలా ఉండే, అసలు మీనా అనేటటువంటి నవల ఈ దశకంలో ఇలాంటి ప్రగతిశీల హీరోయిన్ని తన నవల్లో పెట్టడానికి ముఖ్య కారణం ఏంటి అంటే, ఆ రోజుల్లో ఎలా ఉండేదంటే సమాజంలో స్త్రీ అంటే ఈ పురుషునికి ఒదిగి ఉండేగా ఉండాలి. అలాగే ఆ రోజుల్లో భార్య కానీ భర్త కానీ అత్తమామలు కానీ ఎవరైనా కొట్టినా తిట్టినా భరిస్తూ పిల్లల కోసం భరిస్తూ ఆ ఇంట్లో అణిగిమణిగి ఉండాలనే మనస్తత్వంతో ఎక్కువ నవళ్ళు సినిమాలన్నీ కూడా ఆ రోజుల్లో అలాంటివే వచ్చాయి. మన పాత సినిమాలు చూస్తే తెలుస్తుంది. కానీ వాటికి భిన్నంగా ఈవిడ నవళ్ళు అనేవి సాగేవన్నమాట. అలాగే సామాజిక పరిస్థితులు ఎలా ఉండేవి అంటే, మీనా నెమ్మలూరు వెళ్ళిన తర్వాత అంతవరకు ఆవిడకి ఈ పట్టణం తాలూకా పరిస్థితులే అవగాహన కానీ పల్లెటూర్లు అంటే ఏమాత్రం అవగాహన లేదు. అలాగే పట్టణం ఆధారంగా విభజన రేఖ, పల్లెకి పట్టణంకి ఒక విభజన రేఖ అనేది ఎక్కువగా స్పష్టంగా ఆ రోజుల్లో ఉండేది. మీనా ఈ పల్లెటూరు వచ్చిన తర్వాత అక్కడ ఆప్యాయతలు, అనురాగాలు, తను ఎవరో తెలియకపోయినా ఊర్లో వాళ్ళందరూ వచ్చి తనతో పలకరించడం, ఆప్యాయంగా మాట్లాడడం, అలాగే ప్రతి ఒక్కరూ కూడా కుటుంబ పరిస్థితులను ఆరా తీయడం, ఇవన్నీ కూడా మీనాకు చాలా సరదాగా అనిపించి, అలాగే ఎవరిళ్లలో ఏ ఫంక్షన్ అయినా నోములు వ్రతాలు ఏవైనా ఈ మీనాన్ని తీసుకొని వాళ్ళు రమ్మనేవారు అనమాట. ఈ రకంగా అప్పటి సామాజిక పరిస్థితులు పల్లెల్లో అంత బాగుండేవన్నమాట. అలాగే అందరి ఇళ్లలో పశువులు ఉండేవి. ఒక వింత ఏంటంటే పట్టణాల్లో ఎక్కడ ఆవులు ఆవు ఏందో అవి మామూలుగా అయినా పల్లెటూరులో అర్ధరాత్రి టైంలో ఆవులు సరే ఆ తల్లిని పిల్లని సాకడం, అలాగే ఆ పెయ్యని అప్పుడే పుట్టిన పెయ్యని దగ్గరకు తీసుకొని లాలించడం, ఆవును లాలి, ఇవన్నీ కూడా చూసినటువంటి మీన ఆ అప్పటి పరిస్థితులను చూసి ఆశ్చర్యపోయేది అనమాట. అంటే ఆ రోజుల్లో సామాజిక పరిస్థితులు ఎలా ఉండేవో ఈ కాజా గ్రామంలో పుట్టినటువంటి యద్దనపూడి సులోచనారాణి గారి బాగా అవగాహన ఉండేది అనుకుంటాను. అందుకే తన తాలూకా ఈ నవల్లో ఆ సామాజిక పరిస్థితులన్నీ కూడా స్పష్టంగా ఉండేలా ఆవిడ చూసుకున్నారనమాట. ఇలా అయితే ఈ నవల్లో కొన్ని పాత్రలు ఉన్నాయి. ఒక్కొక్క పాత్ర ఒక్కొక్క విభిన్నంగా మనకి ప్రవర్తిస్తుంది. అంటే ఒక్క హనుమంతరావు గారు అంటే మీనా తండ్రి తప్ప మిగతా పాత్రల్లో కూడా అందరూ కూడా చాలా ఆత్మాభిమానం అందరికీ కూడా ఎక్కువ ఉంటుంది. ఎవరు ఎవరికి లొంగి ఉండేలా ఎప్పుడూ కూడా ఈ నవల్లో ఎవరు కూడా ప్రవర్తించరు. ముందుగా మీనా. మీనా అల్లరిగా తిరిగే పిల్లగాని చాలా ముక్కుసూటిగా ఉంటుంది. ఏ పరిస్థితినైనా ఎదుర్కొనే స్వభావం కలది. తండ్రి అంటే ప్రేమ ఉంటుంది, తల్లి అంటే చాలా భయం ఉంటుంది. అలాగే తల్లి తనకి ఇష్టం లేని ఏది తెచ్చినా సరే తల్లి దగ్గర ఏమనకుండా గదిలోకి వెళ్ళి ఒక మూలకి ఇసిరేసి తల్లి మీద విపరీతమైన కోపంతో తిట్టుకుంటూ ఉండేది. ఎప్పుడూ గోళ్ళు కొరుక్కుంటూ ఉండేది. తల్లి అని చెప్పినా సరే తన స్వభావాన్ని మాత్రం ఆవిడ మార్చుకునేది కాదనమాట. ఇలాగా తల్లిని ఎంత తిట్టుకున్నా మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత మాత్రం తల్లి అంటే చాలా భయపడుతూ ఉండేది, ఎదురు చెప్పలేదన్నమాట. కొన్నాళ్ళకి ఏమవుతుంది, తనకి ఇష్టం లేనటువంటి శారదని ఎప్పుడైతే తన జీవితంలోకి ఆహ్వానించిందో మీనా కోపం వస్తుంది. అలాగే తల్లిని ఎదిరించలేదు. తండ్రికి తన బాధనన్నీ చెప్పుకున్నా సరే తండ్రి కూడా ఏం చేయలేని పరిస్థితి. తండ్రి కూడా ఏం చెప్తాడు, నువ్వు తల్లితో బాగుండు, ఆమె ఇష్టానికి అనుగుణంగా నడుచుకో, ఆమెను ఎదిరించవద్దు అనేసి చెప్తాడు. కానీ మీనాని ఒక ప్రగతిశీల నాయిక అతను కూడా గుర్తించలేకపోతాడు అనమాట. అయితే కొన్నాళ్ళకి ఏమవుతుందంటే మీనా తల్లి సారథి ఇంటికి వస్తున్నాడు. సారథి వచ్చినప్పుడు నువ్వు అతనితో కలిసి తిరుగు, సినిమాలు తిరుగు, షికార్లు తిరుగు, అతనితో సరదాగా తిరుగు అని చెప్పి తల్లి ఈ మహిళా మండలి అధ్యక్షురాలుగా ఎక్కడికో 15 రోజులు టూర్ వెళ్ళిపోతుంది. ఆ టైంలో సారథిని తప్పించుకోవడానికి ఈవిడ ఏం చేస్తుందంటే తన తండ్రికి చెప్తుంది, నన్ను కూడా మద్రాసు కానీ ఎక్కడికైనా తీసుకెళ్ళిపో, నేను 15 రోజులు టూర్ తిరిగి వస్తాను అని చెప్పి. అయితే ఈలోపు నాకు చెల్లెలు ఉంది, నిమ్మలూరులో ఉంది, నీకు తెలియదు, ఆ చెల్లెలింటికి నిన్ను పంపిస్తాను, పల్లెటూరు కానీ అందరూ చాలా మంచి వాళ్ళు అని చెప్పి ఆ హైదరాబాద్లో ట్రైన్ ఎక్కించి విజయవాడలో దిగి తన చెల్లెలింటికి ఆ అమ్మాయి మీనా వెళ్తుంది. వెళ్ళిన తర్వాత వాళ్ళు చూపినటువంటి అనురాగం, ఆప్యాయత, అందరూ కలివిడిగా ఉండడం, ఆ కుటుంబంలో అందరూ ఒకే తాటి మీద ఉండడం, తల్లి ఏ మాట చెప్తే ఆ మాట ప్రకారం అందరూ నడుచుకోవడం, ఇవన్నీ చూసి చాలా ఆశ్చర్యపోతుంది. అలాగే అందరూ ఒకేసారి కలిసి భోంచేయడం కూడా ఈ అమ్మాయికి చాలా ఆశ్చర్యం కలిగిస్తుంది అనమాట. ఈలోపు కృష్ణ వస్తాడు. కృష్ణను చూసిన తర్వాత అతను తన కోసం తన తండ్రి ఎప్పుడూ ఇతని కోసం చెప్పలేదే అని చెప్పేసి అనుకుంటుంది. కానీ కృష్ణ తండ్రి మాత్రం ఎప్పుడు అంటే బహుశా తన అంతర్లీనంగా తన కూతురు కృష్ణకు అట్రాక్ట్ అయితే తన భార్య ఊరుకోదు, చాలా పెద్ద గొడవలు పెడుతుందన్న ఉద్దేశంతో ఈ కృష్ణ కోసం తండ్రి ఎప్పుడు మీనాకి చెప్పడు. కానీ అక్కడ మీనా ఈ కృష్ణను చూసిన తర్వాత అతని అందం, అలాగే మెయిన్ వ్యక్తిత్వం, ఆత్మాభిమానం ఇవన్నీ చూసిన తర్వాత అతనితో ప్రేమలో పడుతుంది. అలాగలాగా కృష్ణ అంటే అభిమానాన్ని పెంచుకొని ఆ ఊర్లో చిరస్థాయిగా ఉండిపోవడానికి ఎక్కువగా మనసులో అనుకుంటుంది అనమాట. అయితే కృష్ణకి ఇదేంటంటే అతనికి ఆత్మాభిమానం ఎక్కువ. ఒకసారి కృష్ణ చాలా భేదవాడు, కూతురు తన చెల్లెలు పెళ్లి చేయడం కోసం అలాగే ఉన్న పొలాన్ని నిలుపుకోవడం కోసం నానా కష్టాలు పడుతుంటే డబ్బు తీసుకెళ్ళిస్తే ఆ డబ్బుని ఎట్టి పరిస్థితుల్లో కూడా తీసుకోడు అనమాట. అప్పుడు చెప్తాడు, తండ్రి అంటే మామయ్య గారు అంటే నాకు అభిమానం, మీ అమ్మ అంటే నాకు ఒక కోపం, మమ్మల్ని అవమానించిందని చెప్పి మీనాకి అతను చెప్తాడు అనమాట. తరువాత తల్లి వస్తుందని తండ్రి టెలిగ్రామ్ ఇవ్వగానే మళ్ళీ నిమ్మలూరు నుండి అక్కడికి ఇంటికి వెళ్ళిపోతుంది అనమాట. ఈ లోపు సారథి వచ్చి వెళ్ళాడో లేదో అవి తెలియదు కానీ సారథి ట్రిప్ క్యాన్సిల్ అయిందని మాత్రం తెలుస్తుంది. తర్వాత కొన్నాళ్ళకి మీనా మళ్ళీ నిమ్మలూరు వెళ్ళడానికి తటస్థిస్తుంది అనమాట. దీనిలో ఇప్పుడు కూడా తల్లి ఎక్కడికో క్యాంప్ వెళ్తే మళ్ళీ తల్లితో మళ్ళీ వెళ్లకుండా సారథి వస్తాడని చెప్పి మళ్ళీ నిమ్మలూరు రెండోసారి వచ్చినప్పుడు ఒక ఆశ్చర్యకర సంఘటన ఏంటంటే ఈ కృష్ణ మరొకరితో వివాహానికి అంగీకరిస్తాడు. దానికి కారణం ఏంటంటే ఈ డబ్బు లేక తన చెల్లెలి పెళ్లి కోసం డబ్బు కోసం తన జీవితాన్ని బలి చేసుకోవడానికి అతను ప్రయత్నిస్తే ఈ మీనా ఏం చేస్తుందంటే తన అల్లరి చిల్లరి పనులతో కృష్ణ మీద ఇచ్చేసి ఆ పెళ్లి కూతురులో అనుమాన బీజాలు నాటడం వల్ల ఆ పెళ్లి కూతురు ఈ పెళ్లి నాకు వద్దు అని చెప్పి వెళ్ళిపోతే దాంతోపాటు కుండమార్పులు కాబట్టి ఆ పెళ్లి కొడుకు కూడా వెళ్ళిపోతే ఆ పెళ్లి తప్పిపోతుంది. అప్పుడు కృష్ణ ఏమనగాని మీనాని కొన్నాళ్ళకి తన ఇంటికి వెళ్ళిపోమని చెప్తాడు. వెళ్ళిపోయి చెప్పింది. అప్పుడు కృష్ణ చెల్లెల్ని కూడా ఏం చేస్తుందంటే తన ఇంటికే తీసుకెళ్ళిపోయి తన స్నేహితురాలుగా పనిచేస్తుంది. అంటే ఆ రోజుల్లో అమ్మాయి ఆలోచన తన బావ చెల్లెల్ని తన ఇంటికి తెచ్చిన తల్లికి మాత్రం చెప్పదు భయంతో, ఇది నా స్నేహితురాలు అని చెప్పి వాళ్ళ ఇంట్లో ఉంచేసి కొన్నాళ్ళ వరకు సారథిని అటువైపు మళ్ళిస్తుంది. అంటే రాజీ అమ్మాయి పేరు, రాజీని ప్రేమించే విధంగా సారథిని అటువైపు మళ్ళించి మెల్లిగా సారథి నుండి తను తప్పుకుంది. అంటే చాలా అద్భుతంగా ప్లాన్ చేసి తన మనసును కృష్ణ వైపు ఉందని అతనికి చెప్పకుండా ఈ రకంగా చేస్తుందన్నమాట. అయితే కొన్నాళ్ళకి తల్లి వినకుండా ఈ సారథినే పెళ్లితో నిశ్చయం చేయబోతే అప్పుడు ఏం చేస్తుంది, హైదరాబాద్ పని మీద వచ్చి హోటల్లో ఉన్న కృష్ణ దగ్గరికి ఒక రాత్రి పరిగెట్టుకెళ్ళి నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా లేకపోతే చచ్చిపోవాలని చెప్తుంది. అప్పుడు ఏం చేస్తుందంటే తప్పనిసరిగా కృష్ణ దానికి ఒప్పుకొని ఆవిడని పెళ్లి చేసుకొని ఇంటికి తీసుకొని వస్తాడు. తల్లి ఎన్ని అవమానాలు పాలు చేసినా సరే భరించి కృష్ణ ఏం చేస్తాడు
ఒక 2 నిమిషాలు టైం ఉందండి రామకృష్ణ గారు.
సార్,
ఒక 2 నిమిషాలు టైం ఉంది మీకు అంటున్నాను.
ఒక 5 నిమిషాలు పెంచుతారా? కొంచెం ఉంది. ఈ రకంగా జస్ట్ ఒక 5 minutes ఈ రకంగా చేసుకోండి. ఇది మీనా క్యారెక్టర్. అంటే తల్లిని ఎదిరించి నిశ్శబ్దంగా తల్లిని ఎదిరించి తల్లి ఇష్టానికి వ్యతిరేకంగా తను పెళ్లి చేసుకొని వెళ్ళిపోతుంది. ఇందులో మరో ముఖ్యమైన క్యారెక్టర్ ఏంటంటే కృష్ణవేణమ్మ. తల్లి పాత్రలో ఉంటుంది కానీ కూతురంటే విపరీతమైన ప్రేమ. కానీ ఆ ప్రేమ ఈ కూతురు స్వేచ్ఛను హరించడంలోనే ఎక్కువగా చూపిస్తుంది కానీ ఇంకా ఎక్కువగా ఇదవదన్నమాట. ఈ రకంగా కృష్ణవేణమ్మ తల్లిగా ఆమె ప్రేమ పంచుతూ ఆమె ఇష్టాలన్నింటినీ హరించే పాత్రగా ఇందులో మనకి కనిపిస్తుంది. అంటే ఒక విధమైన అహంకారం. అలాగే హనుమంతరావు గారు కూడా తండ్రి కానీ భార్య మాటకు ఎదురు చెప్పలేడు, అలాగే కూతురికి కూడా ఎదురు చెప్పలేని పరిస్థితుల్లో ఈ హనుమంతరావు గారు ఉండి లాస్ట్కి కృష్ణ అనేవాడు నా మేనల్లుడు ఉన్నాడని కూడా చెప్పుకోలేని పరిస్థితుల్లో, కూతురికి చెప్పలేని పరిస్థితుల్లో ఇతను ఉంటాడు. చివరికి మీనాని పెళ్లి చేసుకోవడం సంగతి అతనికి తెలిసిన భయంతో భార్యకి చెప్పడు. తర్వాత వాళ్ళిద్దరిని ఇంటికి పంపించేసి తను కూడా భార్యతో సహా వెనకే నిమ్మలూరు వెళ్తాడనమాట. అలాగే ఇందులో మరొకటి కమలమ్మ, కృష్ణ తల్లి, కానీ కృష్ణకి మారుడి తల్లి. కృష్ణకి చిన్నప్పుడే తల్లి చనిపోతే, తండ్రి చనిపోతే అతను ఈ మారుడి తల్లి దగ్గరే ఉండి వాళ్ళ కుటుంబం కోసం అహర్నిశలు కష్టపడుతూ వాళ్ళ ఉన్నతి కోసం పాటుపడుతూ ఇతను ఏం చేస్తాడంటే ఆ కుటుంబంలో సభ్యుడిగా అలాగా ఉండిపోతాడు. అయితే ఈ సంబంధాలు ఎందుకు చేసుకుంటున్నావు అని చెప్పి మీనా అడిగితే అప్పుడు చెప్తుంది అనమాట, కృష్ణ నాకు మారుడి తల్లి, మారుడి అన్నయ్య, నాకు అతనికి తల్లి లేదు, మా అమ్మ వేరు వేరే విధంగా వచ్చిందని చెప్పి చెప్తాను అనమాట. ఈ రకంగా కమలమ్మ పాత్ర అనేది ఎక్కువ ఉండదు కానీ అందరినీ అభిమానం పంచడంలో మాత్రం ఆవిడ ఎక్కువ ఇది చూసుకుంటుంది అనమాట. ఈ రకంగా ఇందులో ఉండేటువంటి పాత్రలన్నీ కూడా, తర్వాత కృష్ణ హీరో మెయిన్ ఇతనేని, అద్భుతమైనటువంటి పాత్ర ఇది. ఆత్మాభిమానం ఎక్కువ, మీనాని ప్రేమిస్తాడు కానీ ప్రేమించినట్టు ఎక్కడా బయటకు చెప్పడు. ఎందుకంటే వాళ్ళిద్దరి మధ్య ఈ అంతరాలు అనేవి, కుటుంబ కలహాలు అనేవి ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఆ అంతరాలని సరిదిద్దలేక అవమాన పాలవుతున్నాడు కాబట్టి మీనాతో చెప్పడగానే మీనాయే స్వయంగా తన ప్రేమను వ్యక్తపరిస్తే తల్లిని ఒప్పించి మీనాని పెళ్లి చేసుకొని తన ఇంటికి వస్తాడు. కుటుంబం కోసం కష్టపడతాడు, అహర్నిశలు కష్టపడతాడు. తన తాలూకా ఈ అలాగే కోరికలన్నీ కూడా వదులుకొని ఆ పల్లెటూరులో అతను స్థిరంగా ఉండిపోతాడు. ఈ రకంగా ఒక అద్భుతమైనటువంటి నవల్ని మీనా రూపంలో మనకి ప్రేక్షకులకు అందించినటువంటి ఈ యద్దనపూడి సులోచనారాజు గారు నిజంగా ధన్యురాలు. అలాంటి అద్భుతమైన నవల, అంటే ఈ నవల భావోద్వేగం ఎక్కువగా కలిగిస్తుంది. కుటుంబ బాంధవ్యాలు, అలాగే వాళ్ళ మధ్యలో ఉండే పొరపచ్చాలు, అవమానాలు, ఇవన్నీ కూడా మనకి ఇందులో అద్భుతంగా మనకి కనిపిస్తుంది అనమాట. ఆధునిక భావాలతో కూడుకునే హీరోయిన్లు తన నవల్లో ఈవిడ ప్రస్ఫుటింపజేస్తుంది అనమాట. అందరికీ నచ్చుతుంది, ఎప్పటికీ ఈ నవల అందరికీ నచ్చుతుంది. మనకి బిర్లా మందిర్ నచ్చిన విధంగా మనకి అవకాశం ఇచ్చినటువంటి గురువు గారికి, బృంద సభ్యులందరికీ నమస్కారంతో.
ధన్యవాదాలు రామకృష్ణ గారు. చక్కని సాహిత్య ప్రసంగం, పుస్తక సమీక్ష చేశారు.
పలుకు తొయ్యలి భవ్య రూపము తెలుగు తల్లికి వందనం. మార్గదేశీ సమ్మిళత్ బహు ప్రక్రియాభకు వందనం. సత్కవీశ్వర కల్పనారస దివ్య జలధికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం.